హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి పెళ్ళి కావాల్సిన అన్ని ఏర్పాట్లని కూడా పూర్తి చేసేసి కాన్ఫరెన్స్ కాల్లో రమ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. గాయస్, మీనన్ మారు వేషంలో ఏ నిమిషంలోనైనా ఈ పెళ్లి పందిరిలోకి అడుగు పెట్టవచ్చు. మారు వేషంలో పెళ్లి పందిరిలో అడుగు పెట్టారు అంటే మన కళ్ళ ముందు వెళ్తున్నా కూడా మనం గుర్తుపట్టలేని పరిస్థితి. కాబట్టి అందరు చాలా కేర్ఫుల్గా ఉండండి, అందరినీ ప్రతి ఒక్కరిని కూడా సెర్చ్ చేస్తూ ఉండండి అని దాత్రి కాన్ఫరెన్స్ కాల్లో చెబుతూ ఉంటుంది. కిరణ్, రమ్య వాళ్ళు మొత్తం టీం అంతా కూడా బయట ఒక్కరిని చూసి చెక్ చేస్తూ పంపిస్తూ ఉంటే అప్పుడే పూజారి గెటప్లో మీనన్ లోపలికి ఎంటర్ అయిపోతూ ఉంటాడు. మీనన్ వాళ్ళ గెటప్లో పూజారి గెటప్లో వస్తాడు. కిరణ్, రమ్య వాళ్ళు ఎవరు తెలుగు గెటప్లో పందిట్లో కూర్చొని పెళ్లి కొడుకు చేత పూజ చేయిస్తూ ఉంటాడు. అదేంటి, ముందు పెళ్లి కొడుకు చేతికి కంకణం కట్టించిన తర్వాతే కదా కీర్తన వేయాల్సింది, మీరు ముందే ఇచ్చేస్తున్నారు ఏంటి అని వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటుంది. మంత్రాలు కూడా మనసులోనే చదువుకుంటున్నాడు, పైకి అస్సలు చదవట్లేదు అని కాచి అంటుంది. అసలు మీరు నిజంగా పంతులు గారేనా అని కౌశి నిలదీస్తూ ఉండటంతో అప్పుడే దాత్రికి మీనన్ పైన డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. అసలు చెప్పండి పంతులు గారు, మీరు నిజంగానే పంతులేనా అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. వెంటనే మీనన్ బయటికి పంపించేసేసి పెళ్లి కొడుకు అయిన పవన్ మెడపైన కత్తి పెట్టేసి, నేను ఎవరు అనుకుంటున్నారు, ఈ పెళ్లి జరిపించడానికి వచ్చిన పంతుల్ని కాదు, నేను మీనన్ అంటూ అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ కూడా చిందరవందరం చేసేసి కత్తిని పవన్ పైన తలపైన పెట్టేసి, నువ్వు మర్యాదగా కేసు వాపస్ తీసుకోకపోతే వీడి ప్రాణాలు తీసేస్తాను అని కత్తితో బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే పెళ్లి కొడుకు వణికిపోతూ ఉంటాడు. మరి దాత్రి ఏం చేస్తుంది అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.